Hi friends, welcome to G square. S V Krishna Reddy గారు పోస్టర్పై ఈ పేరు కనిపిస్తే చాలు ఇంటిల్లిపాది కలిసి సినిమాకి వెళ్లేందుకు ప్రేక్షకులు సిద్ధమవుతారు. స్వచ్ఛమైన వినోదంతో పాటు మనసుల్ని హత్తుకునే భావోద్వేగాలకు పెట్టింది పేరు ఎస్వి కృష్ణారెడ్డి సినిమాలు. ఆయన చిత్రాల్లో యమలీల ఓ సంచలనం అయితే మాయలోడు చిత్రం కూడా ఒక సెన్సేషనల్ హిట్. అలా ఆయన నుంచి ఎన్నో హిట్ చిత్రాలు వెండి తెరపై మెరిశాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. మాయలోడు సినిమాలో chinuku chinuku song అప్పట్లో పెద్ద సెన్సేషన్ అయింది. ఆ పాటలో babu mohan గారు, soundarya గారు కలిసి వేసిన స్టెప్పులు ఇండస్ట్రీలో పెద్ద సంచలనంగా మారింది. సుమారు ముప్పై ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటికీ ఆ సాంగ్ వింటూనే ఉన్నాం. ఆ ఒక్క పాట కోసం ఏకంగా మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు సినిమా ఆడిందని గతంలో ఓ ఇంటర్వ్యూలో మోహన్ బాబు గారు చెప్పారు. ప్రేక్షకులు సినిమాకు రావడం, ఆ పాట పూర్తి కాగానే థియేటర్ నుంచి వెళ్ళిపోయేవారని ఆయన చెప్పారు. ఇదే పాటను శుభలగ్నం చిత్రంలో ఆలీ soundaryaతో కూడా మళ్ళీ తెరకెక్కించిన విషయం తెలిసిందే. వాస్తవానికి ఆ సినిమాలో హీరో రాజేంద్రప్రసాద్ వాస్తవానికి ఆ సినిమాలో హీరో రాజేంద్రప్రసాద్ గారు, కానీ ఒక కమెడియన్తో సాంగ్ తీయడం ఏంటి అనే సందేహం చాలామందిలో ఉండేది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ విషయం గురించి ఎస్వి కృష్ణారెడ్డి గారు ఒక ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. మాయలోడు సినిమాలో హీరోగా ఉన్న రాజేంద్రప్రసాద్ గారు సరైన సహకారం ఇవ్వకపోవడం వల్లే ఆ పాటను babu mohan గారితో తెరకెక్కించినట్లు ఆయన ఇలా చెప్పారు. మాయలోడు సినిమా పూర్తి కానున్న సమయంలో రాజేంద్రప్రసాద్ గారు ఇబ్బంది పెట్టారు. నువ్వు డ్యాన్సులు చేస్తావట కదా, నువ్వు స్టెప్పులు వేస్తావట కదా అంటూ నా పట్ల రాజేంద్రప్రసాద్ గారు వెటకారంగా మాట్లాడారు. ఆ సమయంలో ఆ సమయంలో నేను చాలా బాధపడ్డాను. సినిమా పూర్తవుతుందని అనుకున్న సమయంలో రాజేంద్రప్రసాద్ గారికి డేట్స్ తక్కువ కావడంతో అదనపు డేట్స్ కోసం అడిగితే కనీసం కూడా సహకరించలేదు. ఎలాగైనా పాట చిత్రీకరణ చేయాలని ఆయన్ను బ్రతిమాలుకున్నా, అయినా ఉపయోగం లేకుండా పోయింది. ఫైనల్గా రాజేంద్ర ప్రసాద్తో మిగిలిన డేట్స్తో డబ్బింగ్ పూర్తి చేయించాను. అది కూడా సినిమాకు సంబంధించిన అగ్రిమెంట్ పత్రాలను తన మేనేజర్ చూసిన తర్వాతే డబ్బింగ్ చెప్పారు. ఒక రోజులో ఎలాగూ డబ్బింగ్ పూర్తి కాకుండా ఆగిపోతుందని ఆయన అనుకున్నారు. సినిమా మొత్తం పన్నెండు వందల అడుగుల రీల్స్ వస్తే ఎడిటర్ను రిక్వెస్ట్ చేసి మొత్తం ఒకే రీల్గా మార్చాను. ఆ విషయం రాజేంద్రప్రసాద్ గారికి తెలియదు. దీంతో మధ్యాహ్నం ఒంటి గంటకే డబ్బింగ్ పూర్తి చేయడంతో ఆశ్చర్యపోయారు. ఇంకా పాట చేయాలి కదా, ఎలా చేస్తావో చూస్తా అన్నారు. ఆ తర్వాత పాట షూటింగ్కు రమ్మని పిలిస్తే నాకు కుదరదయ్యా, soundarya డేట్స్ ఇచ్చిందన్నావు కదా, చూసుకోపో అన్నారని ఆయన గుర్తు చేసుకున్నారు. అంతటితో రాజేంద్రప్రసాద్ గారు నిష్క్రమించగా ఇక ఆయన్ను బతిమాలాల్సిన అవసరం లేదని భావించానని కృష్ణారెడ్డి గారు తెలిపారు. ఆపై వెంటనే బా babu mohan గారితో సాంగ్ తీయాలని నిర్ణయించుకుని babu mohan గారితో మాట్లాడి ఒప్పించినట్లు తెలిపారు. babu mohan గారు soundarya గారితో పాటు తీస్తున్న విషయాన్ని తెలుసుకున్న రాజేంద్రప్రసాద్ గారు ఆ తర్వాత కొందరి మధ్యవర్తులను తన వద్దకు పంపినట్లు చెప్పారు. సాంగ్ తీసేందుకు రాజేంద్రప్రసాద్ గారు రెడీగా ఉన్నారని వాళ్ళ మధ్యవర్తులు చెప్పారు. అయితే ఇక నాకు ఆ అవసరం లేదని, ఇప్పటికే babu mohan గారికి మాట ఇచ్చేశానని చెప్పడంతో వారు వెళ్ళిపోయారు. కావాలంటే రాజేంద్రప్రసాద్ గారు షూటింగ్ స్పాట్కు రావచ్చు, చూసి వెళ్ళొచ్చని చెప్పాను అని ఎస్వి కృష్ణారెడ్డి గారు గుర్తు చేసుకున్నారు. ఫ్రెండ్స్, చిత్ర పరిశ్రమలో తాను దర్శకుడిగా ఎదగడానికి ప్రధాన కారణం రాజేంద్రప్రసాద్ గారని ఎస్వి కృష్ణారెడ్డి గారు చాలాసార్లు చెప్పారు. తన సినీ జర్నీలో రాజేంద్రప్రసాద్ గారి సహకారం ఎంతో ఉందని, కానీ మాయలోడు సినిమా విషయంలో మాత్రం తనను రాజేంద్రప్రసాద్ గారు తీవ్రంగా బాధ పెట్టారని ఎస్వి కృష్ణారెడ్డి గారు గుర్తు చేసుకున్నారు. గతేడాది ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు అనే చిత్రానికి ఎస్వి కృష్ణారెడ్డి గారు దర్శకత్వం వహించగా ఇందులో రాజేంద్రప్రసాద్ గారు ప్రధాన పాత్రలో నటించిన విషయం కూడా మనకు తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.